Hi friends, welcome to మన Ratnam Competitive channel. ఫ్రెండ్స్, చాలా జాగ్రత్తగా మీలో ఎవరైతే సోషల్కి అలాగే ఇటు SA మ్యాథమెటిక్స్, సైన్స్ వాళ్ళు, సైన్స్ ఉన్నటువంటి వాళ్ళు జాగ్రత్తగా ఈ షెడ్యూల్ని గుర్తుపెట్టుకోండి, ఓకేనా? ఎప్పుడు ప్రాక్టీస్ జరుగుతుంది అంటే ఇరవై ఆరవ తారీఖున, అక్టోబర్ ఇరవై ఆరున మరియు ఇరవై తొమ్మిదిన, ఇరవై ఆరు ఇరవై తొమ్మిదిన ఈ షెడ్యూల్ అనేది మీకు చక్కగా ప్రాక్టీస్ అనేది జరుగుద్ది. ఇరవై ఆరవ తారీఖున ఏం జరుగుతుందంటే మీకు సో ఇటు కంటెంట్ జరుగుద్దండి. మ్యాథ్స్ వాళ్ళకి ప్రాక్టీస్ ఉంటుంది, మ్యాథమెటిక్స్. సో టాపిక్స్ అనేది నేను మీకు ఇప్పుడు చాలా క్షుణ్ణంగా చెప్తాను, ఓకేనా? చాలా క్షుణ్ణంగా చెప్తాను, దయచేసి మీరు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి సోషల్ వాళ్ళు. అలాగే గ్రూప్లో నేను ఈ టాపిక్స్ అనేది కూడా నేను మీకు చక్కగా టైప్ చేసి ఇవన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ఇంత తక్కువ టైంలోనూ లేదంటే రేపు నీకు ఎగ్జామ్ మరి మరి నువ్వు ప్రిపేర్ అవుతున్నావు కదా, అవునా? సో సిలబస్ ముందున్నటువంటి దాన్ని చూసి, లేదు ఇన్ని పుస్తకాలు చదవాలి అది ఇది అని చూసి నువ్వు ఫస్ట్ భయపడక భయపడద్దు, ఓకేనా? ఇక్కడ మీకు TET షెడ్యూల్లో ఉన్నటువంటి నూట యాభై మార్కుల షెడ్యూలు నేను మీకు చక్కగా చెప్తాను, షెడ్యూల్ ప్రకారమేనండి. సో మీలో ఎవరైనా ఒకవేళ ఈ గ్రూప్లో ఉన్నటువంటి వాళ్ళే కాకుండా ఇంకా మీలో ఎవరైనా సరే మేము మేము కూడా జాయిన్ అవుతాం, మేము కూడా చేస్తాము అని మీకు ఒకవేళ ఆశ ఉంటే, ఆసక్తి కనుక ఉంటే, హార్డ్ వర్క్ చేయగలిగినటువంటి సత్తా, అదే ఆ సత్తా కనుక నీకు ఉంటే చక్కగా గ్రూప్లో నువ్వు జాయిన్ అవ్వచ్చు, అద్భుతమైనటువంటి అవకాశం. సో నేను డిఎస్సి ఖచ్చితంగా చాలామంది నాకు సోషల్ వాళ్ళు ఒకరు, మ్యాథమెటిక్స్ సైన్స్ వాళ్ళు మెసేజ్లు పెడుతున్నారు, ఫోన్ కాల్ చేస్తారు. నేను వాళ్ళని చాలా ఈజీగా ఐడెంటిఫై చేయగలుగుతానండి. వాళ్ళు ప్రాక్టీస్ చేయగలుగుతారా చేయలేరా అంటే డబ్బులకి సమర్పించుకోవడానికి అయితే కోచింగ్ల చుట్టూ తిరుగుతారు వీళ్ళు, అదేనా? ఇప్పుడు నువ్వు రెండు మెథడ్స్ ఉన్నాయి, రెండు మెథడ్స్కి రెండు టెట్లు రాయాలి, రెండు వేలు ఫీజు కట్టాలి. అక్కడ సిస్టమ్ ఆయనకి ఒక రెండు వందల రూపాయలు మూడు వందలు ఇవ్వాలి, రెండు వేల మూడు వందలు ఊరికనే కడతావు, నువ్వు ఆలోచించు, అదేనా? సో నీకు ఎంత మంచిగా కరెక్ట్గా అంటే కోచింగ్ సెంటర్స్లో ముప్పై వేలు ఫీజు చెప్తారు, పాతిక వేలు చెప్తారు, ఇరవై వేలు కడతారు. ఏంట్రా బాబు ఇంకా మారరా మీరు, ఇంకా జీవితాంతం కోచింగ్ చుట్టూ తిరుగుతూనే ఉంటారా? అది నాకు చాలా చిత్ర విచిత్రమైనటువంటి వీళ్ళని చూస్తుంటే ఒక రకమైనటువంటి వీళ్ళకి ఏ రకమైనటువంటి పిచ్చట్టుకుందో అన్నది తెలుస్తుందండి. సో నువ్వు బాగా ప్రాక్టీస్, నీ దగ్గర టెక్స్ట్ పుస్తకాలు ఉండాలి, ఏమంటే ఈరోజు నీ దగ్గర పాఠ్య పుస్తకాలు లేకపోతే కనుక నాకు తెలిసి అర్జెంటుగా నువ్వు ఒకవేళ మనకి ఉన్నది కదా ఎస్సీఈఆర్టీ, వాటిలో అయినా డౌన్లోడ్ చేసుకోండి. అదేందా డౌన్లోడ్ చేసుకోండి. లేదు దగ్గరలో ఉన్న చోటనైనా సరే నీ సంపాదించుకోండి. ఫస్ట్ పాఠ్య పుస్తకాలు తెలుగు అకాడమీ పాఠ్య పుస్తకాల మీద దృష్టి పెట్టు. అవి లేకుండా మార్కెట్లో దొరికే పుస్తకాలు పట్టుకుని వేలాడితే నువ్వు నిజంగా నువ్వు సాధించలేవు. జస్ట్ నువ్వు క్వాలిఫై అవుతావు, ఉద్యోగాలు రావు, టెట్లో నీకు స్కోర్ కూడా రాదు. నిజం చెప్తున్నా. అల్టిమేట్గా టెక్స్ట్ పుస్తకాలు, నేను ఇప్పుడు పెట్టేది కూడా టెక్స్ట్ పుస్తకం, వేరేది ఏది పెట్టను. అదే నువ్వు టెక్స్ట్ పుస్తకం చదివితేనే నేను పెడతాను ప్రాక్టీస్ అది. సో ఇవి దయచేసి చూడండి. సోషల్ వాళ్ళకి, మ్యాథమెటిక్స్ వాళ్ళు, బయాలజీ అంటే సైన్స్ వాళ్ళు, మ్యాథ్స్ వాళ్ళు, సోషల్ వాళ్ళు. ఇక్కడ మీ అందరికీ మీ అందరికీ కూడా కామన్గా మీకు తెలుగు కామనే కదండి, అందరికీ తెలుగు గ్రామర్ ఉంటుంది, ఇంగ్లీష్ గ్రామరు కామన్గానే ఉంటుంది. అదేనా Telugu grammar, English grammar, psychology, ఈ మూడు ఈ మూడు పేపర్ టూ వాళ్ళకే పేపర్ టూ వాళ్ళకే అందరికీ కామన్. అదేనా? కాబట్టి ఇరవై ఆరవ తారీఖున ఇరవై ఆరవ తారీఖున ఉదయం మీకు ఇంగ్లీషు జరుగుద్దండి. ఇంగ్లీషు ప్రాక్టీస్ జరుగుద్ది గ్రామర్ మీద ఇరవై ఆరవ తారీఖున. ఇరవై ఆరవ తారీఖున తెలుగు గ్రామర్ ప్రాక్టీస్ జరుగుద్ది. టాపిక్స్ చెప్తా, ఓకే. ఇరవై ఆరవ తారీఖున ఇరవై ఆరవ తారీఖున సాయంత్రం ఇరవై ఆరవ తారీఖున సాయంత్రం మీకు సైకాలజీ జరుగుద్ది. ఇది సిస్టమేటిక్గా నేను మీకు చెప్పా. ఉదయం ఇది ఇంగ్లీష్ జరుగుద్ది, తర్వాత తెలుగు జరుగుద్ది, ఆ తర్వాత సైకాలజీ జరుగుద్ది. ఇవి గ్రామరు సైకాలజీ కాబట్టి నువ్వు చదవాలి. ఆల్రెడీ సైకాలజీ మీద నీకు ఒక అవగాహన ఉంది, ఇంతకుముందు నువ్వు చదివావు. ఒకవేళ చదవలేదనుకో ఇప్పుడైనా చదువు జాగ్రత్తగా. నేను గ్రూపులో నేను మీకు చక్కగా చెప్తున్నా అన్నీని. ఏమంటే టాపిక్ పెట్టి చదివించిన తర్వాత వాటి మీద ప్రాక్టీస్ పెట్టి ఎక్స్ప్లెనేషన్ నోట్స్ ఇస్తున్నా తెలుగు ఇంగ్లీష్లో. అదే ఎంతకంటే మంచి ఎవడన్నా ఉందా? ఎవడో లేడు, ఆలోచన చేసుకో. సో ఇప్పుడు తెలుగు, ఇది మీకు తెలుగు ఒకటి ఇంగ్లీష్ ఒకటి ఉంది కదా. ఇంగ్లీష్లోనండి మీకు డీటా ఇక్కడ డీటెయిల్స్ ఆఫ్ టాపిక్లో సో సినామ్స్ ఉంది, యాంటోన్స్ ఉంది, అలాగే హోమోఫోనిక్స్ ఉంది, అదేంది. నెక్స్ట్ చూడండి ఐడమ్స్ ఐడమ్స్ ఉంది. అంటే ఇక్కడ మీకున్నటువంటి ఫస్ట్ ఫైవ్ టాపిక్స్, ఫైవ్ వొకాబులరీలో ఉన్నటువంటి ఫైవ్ టాపిక్స్ మీద మీకు ప్రాక్టీస్ ఉందండి. ఈచ్ వన్ మినిమం ఒక్కొక్క దాని మీద దాదాపుగా రండి మీకు ఫార్టీ క్వశ్చన్స్ ఫిఫ్టీ అంటే ఇక్కడ సిక్స్ టాపిక్స్ సిక్స్ టాపిక్స్ ఇస్తాను. వొకాబులరీలో ఉన్నటువంటి ఫస్ట్ సిక్స్ టాపిక్స్ మీద దాదాపుగా మీకు సో వన్ ఫిఫ్టీ క్వశ్చన్స్ వరకు ప్రాక్టీస్ ఇస్తానండి. వన్ ఫిఫ్టీ క్వశ్చన్స్ ఇస్తాను. మార్నింగ్ వచ్చేస్తుంది, ఇప్పుడు ఇరవై ఆరో తారీఖు మార్నింగ్ వచ్చేస్తుంది. సో దీనికి ప్రాక్టీసే, అంతేగాని ఓ చదివేత్తం ఉండదు, ప్రాక్టీసే ఉంటుంది ఇంగ్లీష్కి. ఇకపోతే చూడండి తెలుగు, ఇదండి తెలుగు గ్రామర్. తెలుగు ఫస్ట్ గ్రామర్కి వచ్చేప్పటికి మనకి పట్నా భాగం ఉంది, పట్నా వ్యవస్థ. పట్నా భాగంకి వచ్చేప్పటికి ఇక్కడ మనకి అపరిచిత పద్యము, ఆధునిక పద్యము అంటాం, అపరిచిత పద్యము. రెండు అపరిచిత గద్యము, అపరిచిత గద్యం. వీటిని దీని మీద దీని మీద రెండు ఆరో తరగతి నుంచి పదో తరగతి వరకు ఉన్నటువంటి తెలుగు పాఠాలు ఉన్నాయి కదా, వాటిల్లో వాటిలో ఉన్నటువంటి గ్రామర్ అన్నమాట. ఏది రచయితలు, మనకి కవులు రచయితలు ఉన్నారు కదా, కవులు రచయితల గురించి, ప్రక్రియలు లక్షణాల గురించి, విశేషాంశాల గురించి, నెక్స్ట్ అలాగే ఇక్కడ వ్యవహారిక పదాల గురించి, వ్యవహారిక వాక్యాల గురించి. సో మొదటి రెండు టాపిక్లు తెలుగులో ఉన్నటువంటి మొదటి రెండు టాపిక్ల మీద మీకు దాదాపుగా రెండు టెస్టులు పెడతాను. తెలుగు కూడా రెండు టెస్టులు, ఇంగ్లీషు రెండు టెస్టులు పెడతా, తెలుగు రెండు టెస్టులు పెడతా. సో తెలుగు కూడా రెండు టెస్టులు పెడతాను, నాలుగు టెస్టులు అండి, గుర్తుపెట్టుకోండి, నాలుగు టెస్టులు వస్తున్నాయి. ఓకేనా? ఇక సై సైకాలజీకి వచ్చేటప్పటికి సైకాలజీకి అండి, గుర్తుపెట్టుకోండి మిత్రులారా, సైకాలజీకి వచ్చేటప్పటికి మీకు ఇక్కడ ఏముందంటే సైకాలజీలో శిశు వికాసం మరియు బోధనా విధానం. అదేందా? శిశు వికాసం బోధనా విధానంలో అంటే ఇక్కడ development psychology, pedagogy and I C T, మీకు కంప్యూటర్ గురించి కూడా ఉంది కదా, చెప్తాను జాగ్రత్తగా పాయింట్ టు పాయింట్ అంతా, పాయింట్ టు పాయింట్ అంతా కూడా మీకు జాగ్రత్తగా దృష్టిలో పెట్టుకోండి, సిలబస్నే దగ్గర పెట్టుకోండి అని చెప్పాను. ఇది ఈవినింగ్ టైం పెడతాను, దాదాపుగా నాలుగు గంటలు ఆ టైంలో పెడతాను ఇది. ఓకేనా? నాలుగు గంటలు ఆ టైంలో ఉంటుంది. ఇప్పుడు ఇరవై ఆరవ తారీఖున సైకాలజీ, సోషల్ వాళ్ళకి, మ్యాథ్స్ వాళ్ళకి, సై సైన్స్ వాళ్ళకి ఉండేటువంటి ఏం టాపిక్ అండి? ఫస్ట్ టాపిక్ అంటే ఇక్కడ డెవలప్మెంట్, గ్రోత్, న్యూట్రిషన్. అర్థమైందా? అంటే ఇక్కడ అభివృద్ధి మరియు అభివృద్ధి మరియు పరిపక్వత, అభివృద్ధి, వృద్ధి మరియు పరిపక్వత. మళ్ళీ చెప్తున్నా, అభివృద్ధి, వృద్ధి మరియు పరిపక్వత. So development, growth and nutrition. ఇవి దీంట్లో ఏం టాపిక్స్ ఉంటాయంటే మానవ అభివృద్ధి అండి, మానవ అభివృద్ధి పద్ధతులు. సో అంటే ఇక్కడ approaches to human development. So అభివృద్ధి అంటే వృద్ధి, అభివృద్ధి, పరిపక్వత భావన, అభివృద్ధి సూత్రాలు, అభివృద్ధి సూత్రాలు, అభివృద్ధి దశలు, శిశు దశ. సో ఇక్కడ శిశు దశ ఉంది, బాల్య దశ ఉంది, యవన దశ ఉంది. అదే ఈ దశల గురించి మీకు ప్రాక్టీస్ ఉంది. అంటే ఇవే కాదు, దాంట్లో ఉన్నటువంటి సబ్ టాపిక్స్ దాదాపుగా ఈ టాపిక్ మీద ఇంచుమించుగా రెండు రెండు టెస్టులు పెడతానండి. ఏది? అభివృద్ధి, వృద్ధి మరియు పరిపక్వత మీద. నెక్స్ట్ అభివృద్ధి సిద్ధాంతాలు ఉన్నాయి, theories of development. So theories of డెవలప్మెంట్లో పీజేఎస్, ఓకే, ఎరిక్సన్ ఒకటి ఉంది, మీరు గుర్తుపెట్టుకోండి. అలాగే ఇక్కడ మీకు కోహిల్బర్గ్ గురించి ఒకటి ఉంది, ఫ్రాయిడ్ యొక్క సిద్ధాంతం, గోల్మన్ యొక్క సిద్ధాంతాలు, ఐదు సిద్ధాంతాలు ఉన్నాయి. ఐదు సిద్ధాంతాలు ఉన్నాయి. మొదటి మూడు సిద్ధాంతాలు మీరు చదవండి, మొదటి మూడు సిద్ధాంతాలు చదవండి, అదేందా? సో మొదటి మూడు సిద్ధాంతాలు అంటే అభివృద్ధి సిద్ధాంతాలు, వీటి నుంచి మీకు చక్కగా ప్రాక్టీస్ అనేది. సో దాదాపుగా సైకాలజీలో అంటే అభివృద్ధి సిద్ధాంతాల నుంచి మూడు టెస్టులు పెడతా, అంటే ఒక్కొక్కటి గురించి ఒక్కొక్క ఫిఫ్టీ క్వశ్చన్స్ పెడతా, ఫిఫ్టీ క్వశ్చన్స్ పెడతాను, గుర్తుపెట్టుకోండి. అదేదో ఫిఫ్టీ క్వశ్చన్స్ పెడతాను. సో ఇరవై ఆరో తారీఖున మీకు దాదాపుగా ఇంగ్లీష్ నుంచి రెండు టెస్టులు, తెలుగు నుంచి రెండు టెస్టులు ఉంటాయి, నాలుగు. సైకాలజీ నుంచి దాదాపుగాను సైకాలజీ నుంచి కూడా ఐదు టెస్టులు ఉంటాయి, సైకాలజీ నుంచి ఐదు టెస్టులు ఉంటాయి. అంటే ఎన్ని వస్తున్నాయి? సుమారుగా తొమ్మిది పది టెస్టులు వస్తున్నాయి. అదేంటండి, తొమ్మిది తొమ్మిది పది టెస్టులు. ఎప్పుడు ఇరవై ఆరో తారీఖున ఇవి మీరు చదివేటువంటివి అందరికి కామన్, ఇవైతే అందరికీ కామన్గానే ఉంటాయి అవి. సో దయచేసి గుర్తుపెట్టుకోండి, జాగ్రత్తగా మీరు చదవండి మిత్రులారా, మీ మంచి కోసమే చక్కగా చెప్తున్నా అది. ఓకే, ఇక మీకు ఎవరైతే చూడండి, తెలుగు అయిపోయింది, ఇంగ్లీష్ అయిపోయింది, సైకాలజీ అయిపోయింది, ఆల్రెడీ టాపిక్స్ అనేది కూడా మీకు చెప్పడం కూడా జరిగింది. ఇక మ్యాథమెటిక్స్ వాళ్ళు, సైన్స్ వాళ్ళు అండి. మ్యాథమెటిక్స్ వాళ్ళు, సైన్స్ వాళ్ళు ఇరవై తొమ్మిదవ తారీఖున ఇరవై తొమ్మిదవ తారీఖున ఈ ప్రాక్టీస్ ఉంటుంది. చదవండి, టెక్స్ట్ పుస్తకాలే కదా, మీకు సిలబస్ కూడా ఉన్నది కదా, ఇది చదవండి. ఏ టాపిక్స్ అండి అంటే ఇక్కడ గణితం, గణితంకి వచ్చేప్పటికి మ్యాథ్స్, ఎందుకంటే మనకి పదహారు మార్కులు కంటెంట్ ఉంది, నాలుగు మార్కులు మెథడాలజీ ఉంది కదా, సో మెథడాలజీ కూడా ఉంది కాబట్టి ఇది దృష్టిలో పెట్టుకోండి అందరూ. సంఖ్యా వ్యవస్థ, నంబర్ సిస్టమ్ గురించి అంటే నంబర్ సిస్టమ్ గురించి ఇందులో ఏమున్నాయి అంటే మనకున్నటువంటి జోడింపు అంటే దీన్ని సింపుల్గా చెప్పాలంటే కూడికలు తీస చిన్నపిల్లలుగా ఇవన్నీ చాలా ఈజీగా చేసేస్తారు కదా. సో దీని నుంచి మీకు ఉంది. ఇవే కాకుండా మనకి హిందూ అరబిక్ పద్ధతి అంటే భారతీయ సంఖ్యా పద్ధతి మీద ఉంది ఇది. ఇక మీకు హోల్ నంబర్స్ అండి, హోల్ నంబర్స్ మీద ప్రాక్టీస్ ఉందండి, హోల్ నంబర్స్ మీద ప్రాక్టీస్ ఉంది. నెక్స్ట్ బీజీయ గణితం, బీజీయ గణితం గురించి కూడా మీకు ప్రాక్టీస్ అనేది ఉంది. ఇంటీజియస్ పూర్ణాంకాల గురించి మీకు ప్రాక్టీస్ పెడతాను. అంటే నంబర్ సిస్టమ్ మీద మీకు ప్రాక్టీస్ పెట్టేస్తానండి. నంబర్ సిస్టమ్ గురించి దాదాపుగా ఒక మూడు నాలుగు టెస్టులు పెడతాను. ఇప్పుడు ఇరవై తొమ్మిదవ తారీఖున, ఇరవై తొమ్మిదో సింపుల్, చాలా చిన్న చిన్నగానే ఉంటాయి, పెద్ద కష్టంగా ఏమి ఉండవు, సరదాగా ప్రాక్టీస్ చేయడం. నువ్వు టెక్స్ట్ పుస్తకం దగ్గరెట్టుకో, మరి టెక్స్ట్ పుస్తకం చదవకుండా టెక్స్ట్ పుస్తకంలో చాలా నెంబర్ ఆఫ్ ఉదాహరణలు కూడా ఉన్నాయి కదా, అది చూసుకుంటూ ఉన్నావు అనుకో, మనం ప్రాక్టీస్ చేసేది నీకు చక్కగా ఎక్స్ప్లెనేషన్ నోట్స్, సొల్యూషన్స్ కూడా ఇస్తున్నాను, షార్ట్ కట్ మెథడ్స్. ఓకేనా? ఇది మీకు నంబర్ సిస్టమ్ గురించి ఉంటుందండి, గుర్తుపెట్టుకోండి నంబర్ సిస్టమ్ గురించి. అలాగే మీకు ఎన్నో లేవు కదా, ఒక ఆరు ఏడు ఉన్నాయి, దాదాపుగా ఒక నాలుగు షెడ్యూల్లో మొత్తం లేచిపోద్ది, ఏమన్నదు అదేనా, నాలుగు షెడ్యూల్లో మొత్తం లేచి ఒక వన్ మంత్ కంప్లీట్ చేసేద్దాం. వీటితో పాటు గ్రాండ్ టెస్ట్ల మధ్యలో జరుగుతూనే ఉంటాయి, గుర్తుపెట్టుకోండి మిత్రులారా. అది ఇక మెథడాలజీ కూడా ఉందండి మీకు. ఈ నంబర్ సిస్టమ్ అయిన వెంటనే నంబర్ సిస్టమ్ అయిన వెంటనే ప్రతి ఒక్కరికి ఇటు అందరికీ కామన్ కదా, మ్యాథ్స్ వాళ్ళందరికీ కామన్ కదా, మ్యాథ్స్ సైన్స్ వాళ్ళకి ఏది గణిత శాస్త్రం స్వభావం, చరిత్ర, బోధన, లక్ష్యాలు. ఓకే, ఇది గణిత శాస్త్రం అంటే నేచర్స్. మీకు ఇక్కడ హిస్టరీ ఆఫ్ నేచర్ మ్యాథమెటిక్స్ అనమాట. గణిత శాస్త్రం స్వభావము, అలాగే ఈ హిస్టరీ దీని గురించి కూడా ఫస్ట్ టాపిక్ ఉంది చక్కగా. దీని నుంచి దాదాపుగా ఒక సెవెంటీ ఫైవ్ క్వశ్చన్స్ వరకు పెడతానండి ఒక టాపిక్ మీద. అదేనా అది అంటే మ్యాథ్స్లో నుంచి మీకు ఎన్ని వస్తున్నాయో అక్కడ ఒక మూడు మూడు ఇది ఒకటి, దాదాపుగా నాలుగు టెస్ట్ల వరకు పెడతా, నాలుగు టెస్ట్ల వరకు పెడతా. అదేందా అది. సో నేను ఎంత హార్డ్ వర్క్ చేస్తానో అనుకుంటేనే గ్రూపులో యాడ్ అవ్వనా, లేకపోతే నా దృష్టిలో నువ్వు వేస్ట్ క్యాండిడేట్. అర్థమైందా? నా దృష్టిలో నువ్వు వేస్ట్ క్యాండిడేట్, అంతగాని ఏమి కాదు. నీకు ఎలాంటి ప్రాక్టీసు సో స్టేట్లో ఎక్కడున్నా నువ్వు జాయిన్ అయిపో, నో ప్రాబ్లం, ఇబ్బంది ఏముంది. నేనంటే నా గ్రూప్లోనూ ప్రతి ఒక్కరికి నాకు రెండు కళ్ళతో సమానంగా నేను భావించుకుంటాను. వాళ్ళని ఉద్యోగం వచ్చే వరకు కూడా వాళ్ళని వదిలిపెట్టకూడదు అనే ఒక భావన ఉంది నాకు. అదే అది. ఇక ఫిజిక్స్ అండి, ఫిజిక్స్ కూడా ఇది మార్నింగ్ సెక్షన్. ఆఫ్టర్నూన్ సెక్షన్ ఏంటంటే ఫిజిక్స్, ఎవరికి మ్యాథ్స్ వాళ్ళకి ఫిజిక్స్. ఇదిగోండి భౌతిక శాస్త్రం, భౌతిక శాస్త్రంలో ఇరవై మార్కులు పెడగాల్సిందే ఉంది కదా. సో ఫస్ట్ టాపిక్ ఏంటంటే మీరు చదవాల్సింది మెజర్మెంట్స్ అండి, కొలతల గురించి. దాంట్లోనే రవాణా కథ, స్టోరీ ఆఫ్ ట్రాన్స్పోర్ట్ ఉంది. ప్రామాణిక ఇక్కడ non standard units of measurements, ప్రామాణికేతర కొలతలు అంటాం. అలాగే వక్రరేఖ పొడవు కొలవడం. ఇక నెక్స్ట్ దీంట్లోనే సిజిఎస్ ఎస్ఐ ప్రమాణాల గురించి మీరు అది కూడా చదవాలి. ఓకేనా. నెక్స్ట్ వాటితో పాటుగా మీకు మోషన్ అంటే గమనం గురించి, గమనం గురించి కూడా దయచేసి ప్రతి ఒక్కరూ మీరు చదవండి. గమనం గురించి మీరు చదవాలి. డిస్టెన్స్ టైం గ్రాఫ్ అనమాట, గమన గ్రాఫ్లు అంటాం, గమన గ్రాఫ్లు. సో ఈ టాపిక్ కూడా మీరు చక్కగా చదవాలి. ఇక వీటితో పాటే బలం అంటే ఏంటి, బలం గురించినండి, అర్థమైందా? బలం గురించి, పీడనాన్ని గురించి మీరు ఖచ్చితంగా చదవాల్సిందే. సో మొదట మూడు టాపిక్లు, మొదట మీరు మూడు టాపిక్లు కూడా ఫిజిక్స్ వాళ్ళు మీరు జాగ్రత్తగా చూసుకోండి. ఫిజిక్స్ అంటే ఫిజిక్స్లో నేను స్కోర్ ఎక్కువ చేయగలుగుతాను అనుకున్నటువంటి వాళ్ళు ఫిజిక్స్ మీద ఎక్కువ దృష్టి పెట్టుకుంటారు, ఒక్క పాయింట్ కూడా పోగొట్టకుండా. ఇక ఇది ఆఫ్టర్నూన్ సెక్షన్ జరుగుద్ది, ఇది ఫిజిక్స్. సో ఫిజిక్స్లో ఉన్నటువంటి మరి మెథడాలజీ, ఇది ఫిజిక్స్లో ఉన్నటువంటి మరి మెథడాలజీ కూడా మీకు చెయ్యాలి. ఫిజిక్స్ టాపిక్స్ ఎక్కువ ఉంటాయండి, అదేనా? సో ఫిజిక్స్ టాపిక్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి ఫిజిక్స్లో మెథడాలజీలో భౌతిక శాస్త్రం స్వభావం, పరి పరిధి, చరిత్ర, ఇది ఫిజిక్స్. ఇక బయాలజీ అండి. బయాలజీలో ఉన్నటువంటి ఏంటంటే ముఖ్యమైనటువంటి ఇక్కడ కంటెంట్లో జీవ ప్రపంచం అండి, లివింగ్ హుడ్ ఇక్కడ ఉంది కదా. సో లివింగ్ హుడ్ ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, ఇది రెండు. తర్వాత life process, life process. So first ఏంటంటే ఈ బయాలజీలో ఉన్నటువంటి మనకి మెయిన్గా మెయిన్గాను ఇక్కడ లివింగ్ హుడ్ అనేది బాగా చదవండి. ఫస్ట్ లివింగ్ హుడ్ అనేది బాగా చదవండి చాలు. ఆ తర్వాత మీ యొక్క ఆసక్తిని బట్టి సో గ్రూప్లో మీ ఒపీనియన్ తీసుకుని అప్పుడు నేను ఎదరకు వెళ్ళడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీరు అర్థం చేసుకోండి చాలు. సైన్స్ మీకు లివింగ్ అర్థమైందా అందరూ, ఎందుకంటే ఇది ఈవినింగ్ సెక్షన్ జరుగుద్ది. ఎప్పుడు ఇరవై తొమ్మిదో తారీఖున, బోల్డు రోజులు ఉంది, చక్కగా చదవటానికి ఏముంది. సో మరి ఏదో త్వరగా ఇది అయిపోతుందా? మీరు గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు నవంబరు ఇరవై నాలుగుకి నేను నాకున్నటువంటి షెడ్యూల్స్ ప్రకారం టెట్కి సంబంధించి అది కంప్లీట్ అయ్యే టైంకి మీకు అన్నీ కంప్లీట్ అయిపోవడం, ప్రాక్టీసులు కూడా అయిపోవడం, అదేవిధంగా డౌట్లు కూడా క్లియర్ అయిపోవడం, గ్రాండ్ టెస్ట్లు కూడా కంప్లీట్ చేసేస్తా, గ్రాండ్ టెస్ట్లు కూడా అలాగే అవుతాయి. సో అది సో అలాగా ఆ ప్లానింగ్ ప్రకారంగా మీరు ఆలోచన చేసుకోండి అది. ఇక సోషల్ వాళ్ళు అండి, సోషల్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో సోషల్ వాళ్ళు సోషల్ వాళ్ళకు కూడా అదే సోషల్ వాళ్ళకు కూడా ఏంటంటే ఇక్కడ ఇరవై ఇరవై ఆరో తారీఖున జరుగుద్ది కంటెంట్. ఇరవై ఆరో తారీఖున మీకు ఏం జరుగుతుంది, భూమిపై ఉన్నటువంటి ఫస్ట్ అండి diversity on the earth, diversity on the earth. ఇక్కడ మనకి భూమిపై వైవిధ్యం, భూమి మీద ఉన్నటువంటి మనకి వైవిధ్యం అంటే ఏం లేదు, సింపుల్గా చెప్పాలంటే యూనివర్సల్ యూనివర్సల్ గురించి ఉంది, అదేనా. సో యూనివర్సల్ గురించి మీరు చదవాలి. ఆ తర్వాత ప్రొడక్షన్, ఎక్స్చేంజ్ అండ్ లవ్లీహుడ్స్ అనమాట. ఇక్కడ మీకు ఉత్పత్తి, మార్పిడి పద్ధతి, జీవనోపాధి అంటాం. సో వీటి మీద ఉంది. సో మొదటి రెండు టాపిక్లు మొదటి రెండు టాపిక్ల మీద మీరు జాగ్రత్తగా చదవండి. చిన్న చిన్న టాపిక్స్ ఏం కాదు. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు సోషల్ వాళ్ళకి ఇరవై ఎప్పుడు జరుగుతుందండి, ఇరవై తొమ్మిదో తారీఖున జరుగుతుంది. ఇరవై తొమ్మిదో తారీఖున కంటెంట్ మీద జరుగుద్ది ఈ రెండు టాపిక్లు. ఏది? సో మొదటిగా ఇచ్చినటువంటి టాపిక్ మొదటిగా ఇచ్చినటువంటి టాపిక్ మీకు సో భూమిపై వైవిధ్యము, డైవర్సిటీ ఆఫ్ ఎర్త్ అనమాట. అంటే మనకి ఉన్నటువంటి విశ్వం, గ్యాలక్సీలు, ఖగోళ వస్తువులు, సౌర కుటుంబం గురించి, భూమి చలనాల గురించి, పర్యావరణ అంశాల గురించి. సో ఓకేనా. సో వీటి గురించి దీని మీదే మీకు ఉన్నదండి. రెండోది వచ్చేప్పటికి ఉత్పత్తి, మార్పిడి, జీవనోపాధి అంటే మార్కెట్ల గురించి, రోడ్డు భద్రత, ఖనిజాలు, వనరులు, విద్యుత్ వనరులు, పరిశ్రమలు వర్గీకరణ, పరిశ్రమలు కాలుష్యము, ఇవి. సో మరొకసారి చూడండి, ఆల్రెడీ నేను మీకు ఇవన్నీ కూడా పెట్టాను, ఆల్రెడీ మీకు ఇవన్నీ కూడా పెట్టడం జరిగింది. కాబట్టి ఇది కొంచెం ఒకసారి మళ్ళీ చూసుకోండి, ఇబ్బంది తప్పేముంది, అదేందా. సో ఇంత చక్కగా చెప్పాను. ఇరవై తొమ్మిదో తారీఖున జరుగుతాయి సోషల్ వాళ్ళకి, మ్యాథ్స్ వాళ్ళకి, బయాలజీ వాళ్ళకి ఇరవై ఆరు ఇరవై తొమ్మిది ఇరవై ఆరు ఇరవై తొమ్మిది. సో మీకు అర్థం కాకపోతే నన్ను అడగండి, నేను మళ్ళీ చెప్తా. సో గ్రూప్లో నేను తయారు చేసి కూడా పెడతా. అంతేగాని మీరు ఏదో బెల్లం కొట్టిన రాయిలాగా చూడకండి. కోచింగ్కి వెళ్ళిపోతే కనుక పొద్దున్న సాయంత్రం దాకా క్లాసులు సరిపోతాయి, నీ ప్రాక్టీస్ ఉండదు, నీ ముఖానికి ఏం ఉండదు.